ప్రభుత్వ టీచర్గా విధులు నిర్వహిస్తున్న రూపాదేవి మేడిపల్లి సత్యం రూపాదేవిలది ప్రేమ వివాహం. గత వారం ఐదు రోజుల పాటు పుణ్యక్షేత్రాల సందర్శన. షాక్కు గురి అయిన కాంగ్రెస్ శ్రేణులు, సత్యం అభిమానులు. చొప్పదండి కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఎమ్మెల్యే సతీమణి అయిన రూపాదేవి గురువారం సాయంత్రం ఆత్మహత్య చేసుకుంది. హైదరాబాద్లోని అల్వాల్లోని పంచశీల కాలనీలో తమ ఇంట్లో ఆమె ఉరేసుకొని ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు తెలిపారు. గురువారం అర్ధరాత్రి ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆమె వికారాబాద్ జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా విధులు నిర్వహిస్తున్నారు. రూపాదేవి గత రెండు రోజులుగా పాఠశాలకు వెళ్ళడం లేదు. కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే కుటుంబం, ఇతర బంధువులతో కలిసి తిరుమల సహా మరికొన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకొని వచ్చారు. రూపాదేవి మృతదేహాన్ని పోలీసులు కొంపెల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అలాగే ఎమ్మెల్యే భార్య ఆత్మహత్యపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. కాగా ఎమ్మెల్యే దంపతుల మధ్య గత కొంతకాలంగా విభేద విభేదాలున్నట్లు తెలుస్తుంది. అలాగే ఆర్థిక కారణాలతో ఆమె ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. భార్య ఆత్మహత్యతో బోర్న విలపించిన ఎమ్మెల్యే.